Hello everyone, welcome to Mokshasri Kitchen. ఈరోజు మన ఛానల్లో పండగలలో అలాగే స్పెషల్ అకేషన్లలో చేసుకునే బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బెల్లం వేసినప్పుడు పాలు విరగకుండా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ రైస్ వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసి ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి 5 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాసు చిక్కటి పాలు వేసుకుంటున్నాను. అలాగే 4 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని పొంగొచ్చేంత వరకు మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ పొంగు వచ్చింది కదా, ఒకసారి కలిపేసుకోవాలండి బాగా మొత్తము. ఇప్పుడు ఫ్లేవర్ కోసం నేను 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు బెల్లం తీసుకుంటున్నానండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కొంచెం కొబ్బరి ముక్కలండి పక్కన పెట్టేసుకుందాము. ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి, లేకుంటే అడుగంటిపోయి పరమాన్నం టేస్ట్ మారిపోతుంది. ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మంట అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు రైస్ పట్టుకొని చూద్దామండి. ఇప్పుడు రైస్ పట్టుకొని చూస్తే బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. నేను బెల్లాన్ని ఇక్కడ సన్నగా తురిమి పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. బెల్లాన్ని మొత్తం వేసుకొని అంత కలిసేలా బాగా కలుపుకోండి. ఆ బెల్లం అనేది రైస్లో మొత్తం కరిగిపోవాలండి. ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈలోపు మనము డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. దీనికోసం నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నానండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా పరమాన్నము చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ నెయ్యి మొత్తం కరిగాక డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకొని నేను కొబ్బరి కూడా వేసానండి. అంత కలిసేలా మొత్తం కలిపి ఈక్వల్గా వేయించుకోవాలండి. మాడిపోకూడదు, మాడిపోతే మనకు చేదు వచ్చేస్తుంది, టేస్ట్ అంతగా బాగుండదు.
ఇలా అంతా కలుపుకుంటూ వేయించుకోండి. వేగాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన మనకి పరమాన్నం మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. పరమాన్నము మరీ గట్టిగా ఉడికించకూడదు, చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకు పరమాన్నం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకుందామండి. అంతేనండి, వెరీ సింపుల్. ఈ విధానంలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for all.